ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి గతంలో పోలిస్తే కొన్ని కీలక ప్రక్రియలలో పురోగతి కనపడుతుండగా మరికొన్ని ప్రధాన సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోలేదు. ప్రస్తుత పరిస్థితిని రెండు విభాగాలుగా విశ్లేషించవచ్చు. మొదటిది, గతంలో జీతాలు, పెన్షన్ల చెల్లింపు ప్రక్రియలు నెలలో 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఆలస్యంగా జరిగేది. ప్రస్తుతం ఈ విధానంలో స్పష్టమైన మార్పు వచ్చింది. నెల మొదటి పని దినం రాత్రికి లేదా రెండవ పని దినం ఉదయానికల్లా జీతాలు, పెన్షన్లు ఉద్యోగులు మరియు పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇది వారి ఆర్థిక ప్రణాళికలకు, నెలవారీ చెల్లింపులకు ఎంతగానో దోహదపడుతుంది. అలాగే రెండోది, దాదాపు 18 నెలలుగా పెండింగ్లో ఉన్న కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ బకాయిలను ప్రభుత్వం పూర్తిగా క్లియర్ చేసింది. అంతేకాకుండా ప్రస్తుతం ప్రతి నెల క్రమం తప్పకుండా ఉద్యోగుల వాటాతో పాటు ప్రభుత్వ వాటాను కూడా వారి ఖాతాలకు జమ చేస్తుంది. ఇది సిపిఎస్ ఉద్యోగులకు పెద్ద ఊరటనిచ్చిన అంశం. అలాగే general provident fund part final మరియు ఫైనల్ విత్డ్రాల్స్ కోసం దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులకు గతంలో నెలల తరబడి నిరీక్షణ తప్పేది కాదు. కానీ ఇప్పుడు ఒక నెలలో అప్రూవ్ అయిన దరఖాస్తులకు సంబంధించి మొత్తం తదుపరి నెలలోనే చెల్లింపులు జరుగుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల జీవిత బీమా పథకానికి సంబంధించి లోన్లు మరియు మెచ్యూరిటీ డెత్ క్లెయిమ్ చెల్లింపులు కూడా వేగవంతమయ్యాయి. ఒక నెలలో ఆమోదం పొందిన క్లెయిమ్స్ తర్వాత నెలలోనే లబ్ధిదారులకు అందుతున్నాయి. అలాగే పదవి విరమణ పొందిన ఉద్యోగులకు కీలకమైన కమ్యుటేషన్ చెల్లింపులు కూడా గతంతో పోలిస్తే గణనీయమైన వేగవంతమయ్యాయి. ఇది రిటైర్డ్ అయిన ఉద్యోగులు తమ తక్షణ ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి సహాయపడుతుంది. అలాగే గత ఆర్థిక సంవత్సరంలో ప్రయాణ భత్యం బిల్లులు మినహా దాదాపు అన్ని రకాల కంటింజెంట్ బిల్లులను ప్రభుత్వం క్లియర్ చేయడం గమనార్హం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కూడా ఇదే విధానం కొనసాగాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. గత ప్రభుత్వం తమ చివరి రోజుల్లో మంజూరు చేసిన రెండు కరువు భత్యాలను ప్రస్తుత ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చి ఉద్యోగుల జీతాల్లో కలిపి చెల్లిస్తుంది. అలాగే పెండింగ్లో ఉన్న ఎరియర్ బిల్లులు, సప్లిమెంటరీ బిల్లులు చెల్లింపుల కోసం ఒక క్రమబద్ధమైన విధానాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి నెలలో రెండు విడతలుగా, అనగా 11 నుండి 15వ తేదీ మధ్య ఒకసారి, 20 నుంచి 25వ తేదీ మధ్య మరోసారి ఈ బిల్లులను క్లియర్ చేస్తున్నారు. అలాగే ఈ బిల్లుల్లో మెరుగుదలలు ఉన్నప్పటికీ ఉద్యోగులను ఆర్థికంగా తీవ్రంగా ప్రభావితం చేస్తున్న అనేక దీర్ఘకాలిక సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోలేదు. వాటిలో ముఖ్యమైనవి, జూలై 2018 నుండి ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం, డిఏ బకాయిల చెల్లింపుపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎలాంటి అధికారిక ప్రకటన గానీ కార్యాచరణ గానీ వెలువడలేదు. అలాగే 2022 పే రివిజన్ కమిషన్ అమలుకు సంబంధించి బకాయిల చెల్లింపు విషయంలో కూడా ఇదే విధమైన ప్రతిష్టంభన కొనసాగుతుంది. ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారనే దానిపై స్పష్టత కరువడింది. అలాగే గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషనర్ పదవీ కాలం ముగిసి ఆయన రాజీనామా చేసిన తర్వాత నూతన కమిషనర్ నియామకంపై ఇప్పటివరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇది కొత్త పీఆర్సీ ప్రక్రియపై నీలి నీడలు కమ్ముకునేలా చేస్తుంది. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మధ్యంతర భృతి ఇంతవరకు ప్రకటించలేదు. కొత్త పీఆర్సీ కమిషనర్ నియామకం జరగకపోవడంతో కొత్త పీఆర్సీ ఎప్పుడు వస్తుందనే దానిపై అనిశ్చితి నెలకొంది. ఇది ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళనకు కారణమవుతుంది.
అలాగే నవంబర్ 2022 నుండి ఉద్యోగుల సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. దాదాపు 2 ఏళ్లుగా ఈ చెల్లింపులు నిలిచిపోవడంతో ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఉద్యోగుల అధికారిక పర్యటనల కోసం సొంతంగా ఖర్చు చేసిన ప్రయాణ భత్యం బిల్లులు గణనీయమైన కాలంగా పెండింగ్లో ఉన్నాయి. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు అత్యంత కీలకమైన గ్రాట్యుటీ చెల్లింపుల్లో సుమారు 9 నెలల నుండి తీవ్ర జాప్యం జరుగుతుంది. ఇది వారి పదవి విరమణ ప్రణాళికలను దెబ్బతీస్తుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 3 కరువు భత్యాలు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సి ఉంది. త్వరలో మరో డిఏ కూడా చెల్లించాల్సి రానుండటంతో బకాయిల భారం మరింత పెరగనుంది.